ధర్మ సమాజ్ పార్టీ నుండి మన రవణకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే, ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ భావజాలం కల వ్యక్తి కాబట్టి మన దాని నుండి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ భావజాలం ఉన్న వ్యక్తి నేను గుర్తించి ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. మా కొద్దిగా మా పై వర్గం కూడా ఒప్పుకున్న తర్వాతనే మేము ఈ నిర్ణయం తీసుకుని జరుగుతుంది.
నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. రవీంద్రనాథ్ సార్ లక్షణాలు నా లక్షణాలు సేమ్ ఉండడం వల్ల నేను సార్తో కలిసి పనిచేయడానికి నా సర్పంచ్ నామినేషన్ విత్డ్రా సార్ కోసం తీసుకోవడం జరిగింది. నేను పూర్తి మద్దతు తెలుపుతానని సార్కి తెలియజేస్తున్నాను.
జిల్లా బచ్చన్నపేట మండలంలో కట్కూరు గ్రామ పంచాయతీలో ఐదుగురు సర్పంచ్లుగా నామినేట్ వేయడం జరిగింది. ఈ రోజుతోటి ముగ్గురు విత్డ్రా కావడం జరిగింది. బల్ల రవీంద్రనాథ్ కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఈ రోజు మాకు మద్దతుగా ధర్మ సమాజ్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత కోసం ఒక బీసీ అభ్యర్థిని బలపరిచి ముందుకు తీసుకుపోదాం, మీ భావజాలం మా భావజాలం ఒకే ఉద్దేశంతో ఉన్నదనే సంతృప్తిమైన అధీకృతంగా పనిచేసుకుంటూ వాళ్ళు కలిసి బల్ల రవీంద్రనాథ్ను బలపరుస్తూ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ముందుకు వచ్చిన టేకులపల్లి రవి ధర్మ సమాజ్ పార్టీ వారికి కృతజ్ఞతలు కట్కూరు గ్రామం తరపు నుంచి నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన అభ్యర్థి బొడ్డు శ్రీకాంత్ గారు కూడా ఇద్దరి భావజాలాలు మనం ఒకటి అన్నా అని, మీతో కలిసి నేను పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నా అని సూచనాప్రాయంగా స్నేహపూర్వకంగా కలిసి ఒక్కసారి పిలువంగానే పలికి అన్న కలిసి పనిచేస్తామని, యూత్ మీరు రావడం సంతోషం అని చెప్పి బొడ్డు శ్రీకాంత్ గారు కూడా ఉపసంహరించుకోవడం బల్ల రవీంద్రనాథ్ గెలుపుకు ఈజీ అయిందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇదే సేమ్ మేనిఫెస్టో తోటి కట్కూరులో కోతులు లేకుండా చేద్దామనే ఉద్దేశంతో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను, లైటింగ్ వ్యవస్థను గ్రామ పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా ఆదర్శ గ్రామంగా తీసుకొద్దామనే ఉద్దేశంతో బల్ల రవీంద్రనాథ్ గారు వారి కుటుంబం ఈరోజు సర్పంచ్గా ముందుకు సాగుతున్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ను పూలమాలలు వేసి మేము దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేయడంలో భాగంగా నేను గ్రామాభివృద్ధి చేస్తున్నాన ఆలోచన విధానాన్ని తెలియజేయడంతో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి రవి, యువకుడు బొడ్డు శ్రీకాంత్, ఇండిపెండెంట్ నామినేషన్ వేసిన శ్రీకాంత్ వారు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను గ్రామాభివృద్ధిలో మనం అందరము సహకరించి అభివృద్ధి పదంలో దూసుకుపోదామని చెప్పి చెప్పడం జరిగింది. వారు చెప్పిన అభిప్రాయాలు కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత వారు చెప్పిన కొన్ని పనులు ఏ విధంగా చేయాలి, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే విషయాలు చర్చించి వారిని నేను గెలిచిన తర్వాత వాళ్ళతో చర్చించి వీళ్ళ ఇద్దరి సహకారంతో, ఊరందరి ప్రజల సహకారంతో, మిగతా జనాలు మొత్తం కట్కూరు గ్రామ ప్రజల సహకారంతో నేను సర్పంచ్గా గెలిపిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు అన్ని వర్గాలతో కూడా కలిసి నేను గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోతాను. నాకు మద్దతుగా ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి రవి, ఇండిపెండెంట్ అభ్యర్థి బొడ్డు శ్రీకాంత్ విత్డ్రా చేసుకున్నందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. దానికి సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా విశారదన్ మహారాజ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.